పప్పు తోటకూరకి ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకున్నాను. వేయించి పక్కన పెట్టుకున్నాను. కందిపప్పుని కడిగిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి, 2 టమాటాలు, 2 కప్పుల తోటకూర, కొంచెం చింతపండు, కందిపప్పు తీసుకున్న కప్పుతో 3 కప్పుల నీళ్లు, చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. 2 స్పూన్స్ నూనె కూడా వేసుకుందాము. ఒకసారి మొత్తం కలుపుకుందాము. కుక్కర్ మూత పెట్టేసుకుని 4-5 విజిల్స్ పెట్టుకుందాము. విజిల్స్ వచ్చేసి కుక్కర్ చూద్దామా. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయింది కదా. సరిపడా ఉప్పు వేసుకుందాము, కారం వేసుకుందాం. గరిటతో ఒకసారి ఇలా మెదుపుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. 2-3 వెల్లుల్లి రేకలను కూడా దంచుకున్న వేసుకుందాము. ఒకసారి మెదుపుకుందాము. స్టవ్ వెలిగించుకుని ఒకసారి 2 నిమిషాలు మరగబెట్టుకుందాము. ఇలా సరిపోతుందా? మీకు కొంచెం గరిటె జారుడుగా కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోండి. కాస్త మరిగిన తర్వాత పోపు పెట్టేసుకుందాము. తాలింపుకి ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ నూనె వేసుకుని, నూనె కాగిన తర్వాత ఆవాలు వేసుకుందాము. కొంచెం జీలకర్ర, మీకు ఇష్టమైతే చిటికెడు మెంతులు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిర్చిని కూడా వేసుకోండి. 5-6 దంచని వెల్లుల్లి రేకలు అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాము.
తాలింపు వేగిన తర్వాత చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన పప్పు తోటకూర రెడీ అయిపోయింది. ఉప్పు చూసుకోండి. చూస్తున్నారా, ఎంతో టేస్టీ హెల్దీ పప్పు తోటకూర రెడీ అయిపోయింది. Okay friends, thank you for watching SUDHA'S SMART KITCHEN. Hi friends, good morning. Welcome to SUDHA'S SMART KITCHEN. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు తోటకూర. ఎంతో రుచికరంగా ఆరోగ్యంగా ఉంటుంది. చూసేద్దామా మరి ప్రాసెస్.